దేశవ్యాప్తంగా 11 కోట్ల మంది రైతులకు కిసాన్ పెహచాన్ పత్రాలు జారీ చేయాలని భావిస్తున్నారు. 2027 కల్లా ఈ పత్రాలలో రైతుల పేర్లను, వారి భూములు, అందులో పండిన పంటలు, ఇతర వివరాలను పొందుపరుస్తారు. రైతులకు డిజిటల్ గుర్తింపు కార్డులు జారీ చేస్తున్న 14 రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఉన్నాయి. ఏపీలో 45 లక్షల మంది రైతులకు కార్డులు ఇవ్వగా, ఉత్తరప్రదేశ్లో 1.30 కోట్లు జారీ చేశారు. తెలంగాణలో కార్డుల జారీ ప్రక్రియ ఇప్పుడిప్పుడే మొదలైంది. మహారాష్ట్ర 99 లక్షలు, మధ్యప్రదేశ్ 83 లక్షలు, గుజరాత్ 44 లక్షలు, రాజస్థాన్ 75 లక్షలు, తమిళనాడు 35 లక్షలలో ప్రక్రియ పూర్తయింది. రైతులకు అధునాతన సాంకేతికతలను, డేటాను అందించడం ద్వారా ఆధునిక సేద్య పద్ధతులను ప్రోత్సహించాలని, వ్యవసాయానికి డిజిటల్ ప్రాతిపదికను సృష్టించాలనే లక్ష్యంతో భారత ప్రభుత్వం అగ్రి స్టాక్ ప్రాజెక్టును చేపట్టింది. 2026 ఆర్థిక సంవత్సరంలో 3 కోట్ల మందికి, 2027లో 2 కోట్ల మంది రైతులకు డిజిటల్ ఐడి కార్డులను ఇవ్వదలిచారు. దేశంలో 30 నుంచి 40% పంట భూములను కౌలుదారులే సాగు చేస్తున్నారు. వీరికి డిజిటల్ గుర్తింపు కార్డులతో పెద్దగా ఉపయోగం ఉండదని గమనించాలి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కౌలు రైతులను కూడా వ్యవసాయదారుల రిజిస్టర్లో చేర్చవచ్చని కేంద్ర వ్యవసాయ శాఖ పార్లమెంటుకు తెలిపింది. ప్రస్తుతం పీఎం కిసాన్ పథకం కింద ఆర్థిక సాయం కోరే రైతుల భూ రికార్డులను ఏఐ ఆధారిత సాఫ్ట్వేర్ పరిశీలిస్తుంది. ఇకపై కొత్త దరఖాస్తుదారులు తమ భూ రికార్డులతో అనుసంధానించిన డిజిటల్ ఐడి కార్డులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా రైతులకు సంబంధించి ప్రామాణిక డేటాబేస్ను తయారు చేయాలని ప్రభుత్వం తలపెట్టింది. డిజిటల్ గుర్తింపు కార్డుల జారీకి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం భూ రికార్డులను డిజిటలీకరించాలని, లబ్ధిదారుల పేర్లను, ఇతర వివరాలు సక్రమంగా ఉండేలా చూడాలని కేంద్ర వ్యవసాయ శాఖ కోరింది. పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందదలిచిన కొత్త దరఖాస్తుదారులెవ్వరైనా భూ రికార్డులో తమ పేరు లేదని ఫిర్యాదు చేస్తే రాష్ట్రాల రెవెన్యూ శాఖలు సరిదిద్దాలని సూచించింది. ప్రయోజనాలు: నిరుడు ప్రారంభించిన రూపాయలు 2,817 కోట్ల డిజిటల్ వ్యవసాయ మిషన్ కింద అగ్రి స్టాక్ సేద్య నిర్ణయాలకు మద్దతు, యంత్రాంగం ఏర్పాటు, సమగ్ర భూసార పరీక్షల నిర్వహణ వంటి వాటి ద్వారా ఆధునిక వ్యవసాయానికి బలమైన పునాది వేయాలని కేంద్రం తలపెట్టింది. అగ్రిస్టాక్లో భాగంగా మూడు డేటాబేస్లు, ఫౌండేషనల్ రిజిస్ట్రీ ఉంటాయి.
అవి భూములను ఖచ్చితంగా గుర్తించడానికి జియో రిఫరెన్స్ గ్రామ మ్యాపులు, పంటల విస్తీర్ణానికి సంబంధించిన రిజిస్ట్రీ, రైతుల రిజిస్ట్రీలు. 2025 ఖరీఫ్ నుంచి రాష్ట్రంలో డిజిటల్ పంట సర్వేలు జరుగుతున్నాయి. డిజిటల్ ఐడీల వల్ల రైతులు ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందగలుగుతారు. రుణ, బీమా సౌకర్యాలు లభిస్తాయి. భూ రికార్డుల నిర్వహణ, అవసరమైన వారికి వెంటనే వ్యవసాయపరమైన సూచనలు, సలహాలు ఇవ్వడం, రైతులకు నష్ట నివారణ చర్యలు తీసుకోవడం సులువు అవుతుంది. డిజిటలీకరణ వల్ల వివాదాలను నివారించి పారదర్శకత పెంచవచ్చు. ఆర్థిక ప్రయోజనాలను నేరుగా అందించవచ్చు. కీలక సమాచారం సకాలంలో అందుతుంది. రైతుల భూ హక్కులను సక్రమంగా గుర్తించడం వల్ల భూ లావాదేవీలు ఊపందుకుంటాయి. వ్యవసాయంలోకి పెట్టుబడులు ప్రవహించి గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. భూముల డిజిటల్ రికార్డులతో రైతులు తమ భూములపై రుణాలు, బీమా సదుపాయాలు పొందగలుగుతారు. ఆ రుణాలతో వ్యవసాయ పద్ధతులను ఆధునీకరించడం, పిల్లలకు మంచి చదువులు నేర్పించడం సాధ్యమవుతుంది. రూపొందించే రికార్డుల ఫలితంగా పొలం గట్టు తగాదాలు, భూ వివాదాలకు అడ్డుకట్ట పడుతుంది. కోర్టు కేసులు తగ్గి సమయం, డబ్బు ఆదా అవుతాయి. మోసపూరిత లావాదేవీలను నివారించి పారదర్శకతను పెంచవచ్చు. భూముల యజమానులెవ్వరో తేలిగ్గా తెలుసుకోవచ్చు. భూముల రిజిస్ట్రేషన్, బదిలీ, ఇతరత్రా లావాదేవీలు వేగంగా, సులువుగా, వివాదరహితంగా సాగుతాయి. భూ వివరాలను భద్రపరచడం, వాటిని విశ్లేషించడం సులువవుతుంది. భూముల డిజిటలీకరణతో బలహీన వర్గాల భూ హక్కులకు భరోసా లభించి వారు ఆర్థిక సాధికారత సాధించగలుగుతారు. ప్రభుత్వ భూ వినియోగానికి సమర్థ విధానాలు రూపొందించగలుగుతుంది. రైతులు భూమి సమాచారం కోసం సర్కారు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అగత్యం తప్పుతుంది. అధికార యంత్రాంగంతో అవినీతికి అడ్డుకట్ట వేయవచ్చు. శిస్తు వసూలు, రుణాలు ఇవ్వడం సులువు అవుతుంది. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.